UAE అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. ఈ దేశానికి చెందిన ప్రముఖ అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు అంజద్ తహా బ్రిటన్ దేశాన్ని ఓ విధంగా హెచ్చరించాడు. ఇది బ్రిటన్ దేశమే కాదు, యావత్ ప్రపంచంలోని దేశాలు కూడా ఈ హెచ్చరికను వినాల్సిన అవసరం ఉంది. మేము మధ్యప్రాచ్యం అంటే మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చాం. ఉగ్రవాదుల వలస వ్యూహాలు ఎలా పనిచేస్తాయో మాకు అర్థమైంది. అందుకే మేము వారిని జైల్లో పెట్టాం. మీరు వారిని మీ వీధుల్లో ఉంచుతున్నారు. ఇస్లాంవాదులు ఎక్కడికి వెళ్ళినా చీకట్లు తీసుకొస్తారు. బ్రిటన్లోని బర్మింగ్హామ్, ప్రత్యేకంగా స్మాల్ హిత్ ప్రాంతానికి వెళ్ళడం, అక్కడి ముస్లిం బ్రదర్హుడ్ ద్వారా ప్రభావితమైన ఇస్లామిస్ట్ నియంత్రణ జోన్ను మీరు చూడొచ్చు. మహిళలను పరదాలతో కప్పమని ఒత్తిడి చేస్తారు. వీధుల్లో అపరిచితులను ఎవరు, ఎందుకు వచ్చారని విచారిస్తారు. కార్లు ఆపి డ్రైవర్లను మీరు ముస్లిమా అని అడుగుతారు. వారు అవును అని సమాధానమిస్తే గాజాలోని హమాస్ ఉగ్రవాదులకు నిధులను అందించే నమోదు కాని స్వచ్ఛంద సంస్థలకు విరాళమిస్తే తప్ప వారి దైవ ప్రార్థనలు అంగీకరించబడవని వారికి చెప్తారు. 8 ఏళ్ల వయసు ఉన్న పిల్లల్ని కూడా లక్ష్యంగా చేసుకుంటారు. ఇజ్రాయెల్ గురించి ఏమి తెలుసు అని వారిని అడుగుతూ ద్వేషం విత్తనాలను చిన్న వయసులోనే నాటుతారు. యూదులకు ఇక్కడికి ప్రవేశం ఉండదు. ఎవరైనా ప్రయత్నిస్తే దాడికి గురయ్యే ప్రమాదం ఉంది. కావాలంటే ఆ ప్రాంతంలో సామాజిక ప్రయోగాన్ని నిర్వహించండి, కానీ రక్షణ లేకుండా వెళ్ళొద్దు, అది మీకు అవసరమవుతుంది అని చెప్పారు. 2024 నాటికి యూకేలో దాదాపు 2500 మసీదులు ఉన్నాయి. దాదాపు 700 ముస్లిం బ్రదర్హుడ్ అనుబంధ సంస్థలచే ఆ మసీదులు నియంత్రించబడుతున్నట్లు నివేదించబడింది. మొత్తం ముస్లిం జనాభా దాదాపు 4 మిలియన్లు. బ్రదర్హుడ్ చురుకుగా ఇంటింటికి వెళ్లి మరియు విద్యార్థి సంఘాలతో తమ వారిని నియమించుకుంటారు. యూకేలో హమాస్ అనుకూల నిరసనలు ఈ విషయాన్ని నిర్ధారిస్తున్నాయి. మీ పిల్లలు వారి ప్రచారానికి బందీలుగా మారారు. అందుకే వారిలో కొందరు ఇప్పుడు హమాస్ ఉగ్రవాదుల్ని సమర్థిస్తున్నారు. అనేక స్థానిక వ్యాపారాలు వారి నియంత్రణలోకి వచ్చాయి. బర్మింగ్హామ్ కౌన్సిల్లో ఇస్లాంవాదులు ఆధిపత్యం చెలాయిస్తున్నారు. వారు యూదు మరియు ముస్లిమేతర దరఖాస్తుదారులకు గృహ నిర్మాణాన్ని ఆలస్యం చేస్తున్నారు. అవినీతి నిండిపోయింది. లంచాలు గృహ కేటాయింపుల్ని నిర్ణయిస్తున్నాయి.